కార్గో ఎయిర్పోర్ట్ వస్తే ఉద్యోగాలు రావు సరికదా ఉన్న ఉద్యోగాలు పోతాయని హెచ్చరించారు సిపిఎం జిల్లా కార్యదర్శి గోవిందరావు కార్గో ఎయిర్పోర్టు వ్యతిరేక కమిటీ ఆధ్వర్యంలో శ్రీకాకుళం జిల్లా వజ్రపుకొత్తూరు మండలం వంకులూరు గ్రామంలో ఎయిర్పోర్టు వ్యతిరేకత కమిటీ పతాకావిష్కరణ కార్యక్రమం నిర్వహించారు కార్గో వ్యతిరేక పోరులో కళాజాత కార్యక్రమం నిర్వహించారు గ్రామంలో ఎయిర్పోర్ట్ వలన కలిగే నష్టాలను పాటల రూపంలో అలపిస్తూ ర్యాలీ నిర్వహించారు பண்ண వ్యతిరేకంగా ఈ రోజు శ్రీకాకుళం జిల్లా వజ్రపు కౌస్తూరు మండలం జెండా ఆవిష్కరణ జరిగింది ఈ జెండా భవిష్యత్ ఎజెండా నిర్ణయిస్తుంది ఈ విధంగా ఈ రోజు వందలూరులో ప్రజా కళా అనేది చైతన్య పూర్తిగా ఉత్సాహపూర్తిగా కొనసాగింది ఇది అన్ని గ్రామాల్లో కూడా కొనసాగుతుంది అంతేకాకుండా మన మీడియా మిత్రులు అడిగినారు ఉద్యోగాలు వస్తాయి కదా ఎయిర్పోర్ట్ వస్తాయి ఉద్యోగాలు రావు ఎయిర్పోర్ట్ వస్తే అనేక మందికి ఉద్యోగాలు పోతాయి ఈ సందర్భంగా మేము చెప్పలుస్తాం మంత్రి గారికి కేంద్ర మంత్రి గారికి మేము చెప్తాలు ఉద్యోగాలు రావు ఇక్కడ వేలాది మందికి ఉపాధి పోతుందని చెప్పి కేంద్ర మంత్రి అంటే ఇక్కడ కానీ ఏర్పాటు వస్తే పదహారు గ్రామాల్లో ఐదు వేల కుటుంబాలు అయిపోతారు దీని మీద ఉపాధి ఉన్న ఒక పదివేల మంది ఇవాళ ఉపాధి పోతారు అంతేకాదు ఈ ఉత్తానానికి ఒక ప్రత్యేకత పేరు ప్రత్యేకత వచ్చింది జీడీ కొబ్బరి వాళ్ళ ఈ జీడీ కొబ్బరి చేస్తే ఈ జీడి పరిశ్రమైపోతాయి దానిలో ఉండే వేలాది మంది కార్మికులు ఉపాధి లేకుండా పోతారు మత్స్య సంపద మత్స్యకారులు కూడా ఉపాధి లేకుండా పోతే మీరు ఇచ్చేది ఎన్ఐఏ అంటే కార్గో ఎయిర్పోర్ట్ వస్తే రెండు వందల ఉద్యోగాలు వస్తాయి కలాసి ఉద్యోగాలు అందుకోసం మంత్రి రామ్మోహన్ మేము గారు ఉద్యోగాలు రావు అవి మాయ మాటలు చెప్పి మీరు తెలియజేసుకున్నారు అంతేకాదు అభివృద్ధి అని చెప్తారు అభివృద్ధి కోసం మీరేమో చెప్తారు మూడు సార్లు ఎంపీగా అయినారు ఒకసారి మంత్రిగా అయినారు రోజు ఆఫ్సార్ రిజర్వాయర్ పూర్తి చేసి మీరేమో పలాసాకి బొక్కలు తాగడానికి నీళ్ళు ఎవరే పోయి మీరు అభివృద్ధి కోసం మా చెప్తారా అందుకోసమే ఈ జిల్లాలో ఉండే ప్రాజెక్ట్ అని కూడా పూర్తి చేసి చివరి వరకు మీరు నీరు అప్పుడు అభివృద్ధి జరుగుతుంది అందుకోసం కార్కో ఎయిర్పోర్ట్కి విద్రహంగా బలవంతం పూసాక విద్రహంగా సముద్ర తీర ప్రాంతాన్ని కార్పొరేట్ కంపెనీలకి కట్టుబెట్టడానికి వ్యతిరేకంగా ఈ పోరాటాన్ని దశల వారిగా కొనసాగిస్తామని చెప్పి తెలియజేస్తాను కార్యక్రమంలో సిపిఐ సిపిఎం సిపిఐఎంఎల్ రైతు సంఘాలు పలు ప్రజా సంఘాలు స్థానిక ప్రజలు పాల్గొన్నారు